tollywood లో ఎనర్జిక్ స్టార్ గా పేరొందిన Ram Pothineni ప్రస్తుతం తన లేటెస్ట్ ఫిలిం ఆంధ్ర కింగ్ తాలూకాతో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నాడు. ఈ సినిమాతో కొత్త అంచనాలు రేకెత్తిస్తున్నాడు. నవంబర్ ట్వంటీ సెవెంత్ న రిలీజ్ కు సిద్ధమైన ఈ సినిమా రామ్ కెరియర్ లో మరో కీలక అడుగుగా భావిస్తున్నారు. రీసెంట్ గా ఈ సినిమా ట్రైలర్ ని గ్రాండ్ గా రిలీజ్ చేశారు మేకర్స్.
ఇదే గ్రౌండ్లో చిన్న మెమరీ ఉందండి. మేము సర్కార్ వారి పాట సినిమా మహేష్ గారిని తీసుకొచ్చాం ఇక్కడికి. మళ్ళీ దాని తర్వాత ఇదే సెకండ్ టైం ఇక్కడ కర్నూలులో మేము ఈవెంట్ చేసుకోవటం. That's a very beautiful memory. అలాగే దాన్ని మించి ఇప్పుడు ఈ డ్రోన్ షో ఇవన్నీ కూడా మిమ్మల్ని అందరిని అలరించిందని ఆ, నమ్ముతున్నాం. అలాగే coming to our film Andhra King Taluka, ఈ సినిమా గురించి చెప్పాలంటే మేమందరం ఎంతో నమ్మి ఎంతో బాగా చాలా బాగా వర్క్ చేసి దీని మీద మీ అందరికి ఏదో డిఫరెంట్ కంటెంట్ ఇవ్వాలి, అది కూడా చాలా కమర్షియల్గా, చాలా ఎంగేజింగ్గా, చాలా ఎమోషనల్గా ఉండాలి, అన్ని అన్ని విధాలుగా ఇది ఎక్స్ట్రాడినరీ కంటెంట్ అవ్వాలని మనస్ఫూర్తిగా మేమందరం విష్ చేసి తీసిన సినిమా ఇది. అలాగే మీరు దీన్ని హార్ట్ఫుల్గా ఎంకరేజ్ చేసి ఈ సినిమాని పెద్ద బ్లాక్ బస్టర్ చేస్తారని ఆశిస్తున్నాం. మా హీరో రామ్ గారు, మా హీరోయిన్ bhagyashriborse ఇద్దరు మేడ్ ఫర్ ఈచ్ అదర్ లాగా ఎంతో ప్రాణం పోశారు ఈ సినిమాలో క్యారెక్టర్స్కి. మీరు చూసి నాకు ఇదే చెప్తారు, వీళ్ళిద్దరూ అసలు ఎన్- ఎంత ప్లీజింగ్గా ఎంత ఆహ్లాదకరంగా ఉందంటే స్క్రీన్ మీద చూస్తుంటే you will all experience a beautiful beautiful film Andhra King Taluka. Watch in theatres November twenty seventh. Please watch in theatres. Thank you, thank you one and all. Thank you.
Actually ఒక చిన్న తమాషా చెప్పాలనిపించింది. One second, one second, please please please, ఒక two minutes. So usually Bollywood ఫిలిమ్స్లో బుర్జ్ ఖలీఫా అని దుబాయ్లో ఉన్న దానికి వెళ్ళి ట్రైలర్ లాంచ్లు లేకపోతే లుక్ లాంచ్ చేస్తుంటారు బుర్జ్ ఖలీఫాకి వెళ్ళి. సో మేము మా ట్రైలర్ లాంచ్కి కర్నూలులో కొండారెడ్డి బుర్జ్కి వచ్చినందుకు it was a superb experience. ఈ డ్రోన్ షో అరేంజ్ చేసిన వాళ్ళకి సక్సెస్ఫుల్గా చేసినందుకు thank you so much. I think it was really eye eye pleasing. నేను కూడా చాలా ఎక్సైట్ అయ్యాను. సార్ క్విక్గా రెండు నిమిషాలండి. ఈ సినిమా ఓకే అయిన తర్వాత ఈ సినిమా నుంచి ఫస్ట్ కంటెంట్ పోస్టర్ రిలీజ్ చేసాం, ర్యాపో ట్వంటీ టూ అని. చుట్టూరు రామ్ సార్ ప్రీవియస్ ఫిలిమ్స్ అన్నీ పెట్టి మధ్యలో ఒక నిలు నిలువెత్తు కటౌట్ లాగా సార్ సిలౌట్ ఫోటో పెట్టి చాలా పెద్దది పెట్టాం ఫ్రేమ్.
ఆ, అప్పుడు నా ఇంటెన్షన్ ఏంటంటే రామ్ సార్ కెరియర్లో, రామ్ సార్ ఫిల్మోగ్రఫీలో ఇది చాలా టాల్గా నుంచుండే సినిమా చేయాలనేది, that was our intention. అంటే మా గోల్ అది అని, అది చేద్దామా లేదా అనేది సెకండరీ, అది అది గోల్ అని స్టార్ట్ చేసాం. I think Ram sir proud అయ్యే సినిమా అందరం కలిపి చేసామని అనుకుంటున్నాను.
హలో కర్నూల్, అబ్బో అబ్బో అబ్బో, అంత ఎనర్జీ ఏంటి బాబు? ట్రైలర్ నచ్చిందా? సాంగ్స్ నచ్చాయా? నువ్వు ఉంటే చాలు ఎలా ఉంది? చిన్ని గుండెలో ఎలా ఉంది? మహాలక్ష్మి నచ్చిందా? ఇంకా సినిమా బాగా నచ్చింది, ప్రామిస్. చూడండి. Thank you. ఈరోజు మన కింగ్ Ram Pothineni కర్నూలులో వచ్చాడు. చాలా బాగా వైబ్ సెట్ చేశాడు కదా. Ram, I know how much this film means to you, and you deserve the world, and you have, you're the best at everything that you do. So I know this film is gonna prove everybody and everybody, um, and get you the bestest of things because God is by your side.
ఇప్పుడు దాకా అన్నీ ఎక్కువ బ్యాక్ టు బ్యాక్ మాస్ సినిమాలు అన్నీ చేశాను, కానీ this a very emotional film for me. Mother sentiment, father sentiment, love stories, అది ఇది అన్నీ చేశాను, కానీ ఈ సినిమాకి ఫీల్ అయినంత ఎమోషన్ ఇంకా ఏ సినిమాకి ఫీల్ అవ్వలేదు. ఎందుకంటే ఆ టైప్ కనెక్షన్ మంది. ఇప్పుడు దాకా నేను మిమ్మల్ని చూడలేదు, మీరు నన్ను లైవ్గా చూడలేదు, కానీ ఎప్పటి నుంచో తెలుసామనే ఫీలింగ్ ఉంది చూసారా, అదే ఈ cinema. So again Andhra King Taluka అనేది నా కెరియర్లోనే one of the most personal film అని చెప్తాను మహేష్కి. ఎప్పుడు ఈ కథ విన్నప్పటి నుంచి ఎప్పటి నుంచో నా మైండ్లో ఉన్న థాట్, క్వశ్చన్ అన్నీ ఈ సినిమాలో ఉన్నాయి. ఆ ఎమోషన్ ఈ సినిమా. అండ్ ఈ సినిమా గురించి you have such a beautiful team. అంటే ఒక సినిమా బాగా రావటానికి ఒక ఫినామినల్ టీం ఉండాలి. అంత టీమ్గా బాగా పనిచేస్తేనే ఒక సినిమా అంత బ్యూటిఫుల్గా రా రాగలదు. And I should def I'm always thankful for this team. To start with Mythri Ravi garu, one of the most passionate producers. Cinema నెత్తి మీద పెట్టుకుంటారు, ఇప్పుడు మనందరి నెత్తి మీద పెట్టారు. <laughs> Thank you sir.